సో ఈ మధ్య నాకు ఒక పేషెంట్ వచ్చారండి. తను అడిగారు, మేడం నాకు పీరియడ్ అయితే రెగ్యులర్గా వస్తుంది కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు మేడం అని అడిగింది అనమాట. సో పీరియడ్ రెగ్యులర్ వస్తూ ఉంటే మరి ఎగ్ వస్తున్నట్లే కదా మేడం, మరి నాకు ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అడిగింది. సో చాలా మంది అనుకుంటారండి పీరియడ్ రెగ్యులర్గా వస్తే ప్రెగ్నెన్సీ వస్తుందని. యాక్చువల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే పీరియడ్ స్టాప్ అవ్వాలి. కొద్ది మందికి ఏమవుతుంది అంటే పీరియడ్ రెగ్యులర్గా వస్తున్నా ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. దీన్నే యానోవులేటరీ బ్లీడింగ్ అంటారనమాట. అంటే ఎగ్ రిలీజ్ అవ్వకపోయినప్పటికీ కూడా మీ పీరియడ్ రెగ్యులర్ వస్తుంది. సో పీరియడ్కి అంటే ఓవులేషన్కి పీరియడ్ రావటానికి సంబంధం లేదు, ఎగ్ రిలీజ్ అవ్వటానికి దీనికి. సో ఇంకొక కారణం ఉంటుంది యానోవులేటరీ బ్లీడింగ్ అని. ఆ కండిషన్లో మీకు ఏమవుతుంది అంటే పీరియడ్ మాత్రం టైం టు టైం వస్తుంది కానీ ఎగ్ రిలీజ్ అవుతుంది. సో మరి ఎగ్ రిలీజ్ అయ్యేది ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారా? సో ఎగ్ రిలీజ్ అవ్వటానికి మీకు చాలా వేరే టెస్ట్లు ఉంటాయి. నేను ఆల్రెడీ దీని గురించి వీడియో చేశాను కూడా. ఓవులేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మీకు ఎగ్ రిలీజ్ అయ్యేది ఎలా పట్టుకోవాలని, లైక్ కింద పక్క తెల్లబట్ట అవ్వటం కానీ, ఒళ్ళు లైట్గా వెచ్చపట్టం కానీ, లేదంటే ఎల్హెచ్ కిట్స్ అని, లేదా మీకు స్కానింగ్ అని బోల్డ్ చాలా చెప్పాం. సో వీటన్నిటి ద్వారా కూడా మీకు ఎగ్ ఎలా రిలీజ్ అవుతుందో మీరు తెలుసుకోవచ్చు.